రోజుకి కనీసం 55 లీటర్ల రక్షిత తాగునీరు ఇవ్వాలన్నది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సంకల్పం. ప్రభుత్వ పరంగా నరేంద్ర మోడీ నేడు జల్ జీవన్ మిషన్ పథకాన్ని తీసుకువస్తే ఏ ప్రభుత్వం ఆలోచన చేయని రోజుల్లో ఓ ఆధ్యాత్మిక గురువుగా ప్రజల దాహార్తిని తీర్చాలన్న ఆలోచన సత్యసాయిబాబా వారు చేశారు. జల్ జీవన్ మిషన్ పథకానికి సత్యసాయిబాబా వారు ఎప్పుడో అంకురం వేశారని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పష్టం చేశారు. ప్రజల దాహం తీర్చాలన్న ఆలోచన వచ్చిన తరువాత సత్యసాయిబాబా వారు అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి తెలియజేశారు. ఆ సత్కారానికి ప్రభుత్వపరమైన అనుమతులను చంద్రబాబు సత్వరం అందేలా చూశారు. నేడు ఆ పథకం ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో పాటు తమిళనాడు, తెలంగాణ రాష్ట్రాల్లో లక్షలాది మంది ప్రజలకు తాగునీరు అందుతోందని చెప్పారు. ఆధ్యాత్మిక తేజస్సు, విశ్వప్రేమ ఉన్న వ్యక్తుల వల్లే ఇది సాధ్యమన్నారు. బుధవారం పుట్టపర్తిలో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి శతజయంతి ఉత్సవాలకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఇతర ప్రముఖులతో కలిసి ముఖ్య అతిథిగా పవన్ కళ్యాణ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్వహించిన సభలో పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ భగవాన్ శ్రీ సత్యసాయిబాబా గొప్ప ఆధ్యాత్మిక తేజస్సు కలిగిన వారు. భారతదేశంలో మన రాష్ట్రంలో అత్యంత వెనుకబడిన రాయలసీమ ప్రాంతంలోని అనంతపురం జిల్లా విపరీతమైన నీటి కొరత ఉండే జిల్లా. ప్రజలు ఉపాధి కోసం వలసలు వెళ్లే జిల్లాలో ఆయన పుట్టారు. మహానుభావులు మాత్రమే అలాంటి జన్మను తీసుకోగలరు. శ్రీ సాయిబాబా వారి గొప్పతనం గురించి మన దేశస్తుల కంటే విదేశీయులే ఎక్కువ చెబుతారు. 30 ఏళ్ల క్రితం సింగపూర్లోని చైనీస్ ఇళ్లలో శ్రీ బాబా వారి ఫోటోలు చూశాను. స్టీవెన్ సిగాల్ అనే హాలీవుడ్ నటుడు బాబా గారిని కలవాలన్న తన కోరికను అన్నయ్య చిరంజీవికి చెప్పి ఇక్కడికి వచ్చి బాబా వారి ఆశీర్వచనం తీసుకెళ్లటం అప్పట్లో ఆశ్చర్యాన్ని కలిగించింది. 40 ఏళ్ల క్రితం ఈ ప్రాంతానికి విదేశీ భక్తులు వస్తారని, ఈ ప్రాంత అభివృద్ధికి తోడ్పడతారని ఎవరూ ఊహించరు. శ్రీ సత్యసాయిబాబా వారి ఆధ్యాత్మిక శక్తితోనే అది సాధ్యపడిందని పవన్ కళ్యాణ్ అన్నారు. శ్రీ సాయిబాబా వారి సేవా తత్పరతకు ప్రభావితమైన వారి సంఖ్య లెక్కకందదు. పుట్టపర్తి వచ్చి సేవ చేసే ప్రముఖులను చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. అరుదైన ఆధ్యాత్మిక శక్తి మన భారతదేశంలో, మన రాష్ట్రంలో, మన అనంతపురం జిల్లాలో పుట్టడం ఎంతో ఆనందం కలిగించే అంశం. ఆయన సేవా స్ఫూర్తిని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నేతృత్వంలో ముందుకు తీసుకెళ్తామని మాటిస్తున్నానని పవన్ కళ్యాణ్ తెలిపారు.